హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నేను మీ స్వాతిని. జమ్మూలో మా ఫ్రెండ్స్ని ఈరోజు మీకు చూపిస్తానండి. చూడండి, వీళ్ళు మా ఫ్రెండ్స్ అనమాట, మా బ్లాక్లో వాళ్ళు. మేమందరం కలిసి పార్క్కి అలాగే షాప్కి వెళ్దామని చెప్పేసి రెడీ అయిపోయామన్నమాట. ఇక నుంచుని ఉన్నారు నా కోసం. నేను చెప్పాను ఒక వీడియో తీస్తాను ఉండండి, చాలా రోజులు అవుతుందని చెప్పేసి నేను ఒక వీడియో అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఇవండి మా క్వార్టర్స్ ఇదనమాట. వచ్చేసేసి రోడ్డు మీద నిలబడ్డారు. ఇది చూడండి, ఇదైతే మెయిన్ రోడ్డు. వీళ్ళిద్దరైతే గుజరాతీ, ఇంకొక ఆవిడైతే తెలుగు ఆవిడ మాతో పాటు ఉంది. అలాగే ఒక ఆవిడైతే యూపీ నుంచి అనమాట. మేము ఫ్రెండ్స్ ఎక్కడికి వెళ్ళాలని చెప్పి అనుకున్నా అందరం కలిసే వెళ్తాము. ఇది ఈవిడికి ఇద్దరు కమల పిల్లలు అనమాట. ఫస్ట్ ఒక బాబు, ఆ తర్వాత ఇద్దరు కమల పిల్లలు. వీడు గోలు అనమాట. వీడైతే ఎక్కువ శాతం అయితే నా దగ్గరే ఉంటాడండి. వాడు వస్తాడు, ఏది పెడితే అది తింటాడు. చాయ్ అంటే వాడికి చాలా ప్రాణం అనమాట. చాయ్ నువ్వు పెద్ద గ్లాస్ చాయ్ ఇచ్చినా కూడా ఫుల్గా తాగేసి కూర్చుంటాడు. ఇది మెయిన్ రోడ్ అనమాట, మేము వెళ్ళే దారి అనమాట. ఇవి క్వార్టర్స్. అలాగే లేడీస్ ఇక్కడ ఏం చేస్తారు చూడండి, ఈవినింగ్ టైం అయితేనే చాలు వాకింగ్లు చేస్తూ ఉంటారు. ఇదేందో కనుక్కొని చూద్దాం. గంజాయి అండి. మాకు రోడ్డు పక్కనంతా గంజాయి చెట్లేనమాట. ఇవన్నీ చూడండి ఎంతెంత ఎత్తుగా ఉన్నాయి గంజాయి చెట్లు. అలాగే ఇది సింగిల్ మ్యాన్ ఉండడానికి అనమాట. ఇక్కడ డ్యూటీ చేస్తారు. ఇవైతే చూడండి, కుక్కలు రెండు అరుచుకుంటున్నాయి, వచ్చి మా మీద పడితే భయం వేసి మేము స్పీడ్ స్పీడ్గా వచ్చేసామన్నమాట. అలాగే చూడండి, ఇక్కడ ఆర్మీ క్వార్టర్స్లో కార్లు పార్కింగ్ ఎలా ఉంటుందో చూడండి. ఇట్లా షెడ్లు వేస్తారనమాట. మనం ఇంకా షెడ్లో పెట్టుకోవడమే. చూడండి, అట్లా లోపల కూడా షెడ్లు ఉన్నాయి. యాక్చువల్గా ఇదేంటంటే అంతకుముందు ఒక స్కూల్ అనమాట. అంటే మేము రాకముందు స్కూల్ రన్ అయ్యేదంట ఇక్కడ. ఈ స్కూల్ అయితే ఇక్కడ ఆపేసేసారు. ఇప్పుడు ఇక్కడ ఆపేసేసి బయట నర్సరీ టు యూకేజీ వరకు బయట అనమాట. అంతకుముందు అయితే ఈ స్కూల్లోనే జరిగేది. ఇప్పుడు ఇక్కడ నుంచి తీసేసి బయట పెట్టారు అనమాట. ఇక్కడ క్వార్టర్స్ అయితే చాలా జమ్మూ కాశ్మీర్లో చాలా పురాణ క్వార్టర్స్ అనమాట. అంటే నేనే క్వార్టర్స్ ఇప్పుడు కొన్ని రిపేర్ చేస్తున్నారు. అవి మంచిగా నీట్గా తయారు చేస్తారనమాట. ఇవైతే చాలా పాత క్వార్టర్స్ అనమాట. చూడండి, ఇలాగే లోపలికి ఆటో పర్మిషన్ తీసుకొని ఇట్లా లోపలికి ఆటోలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇది పూర్వి చూడండి ఎట్లా వెళ్తుందో. దీంట్లో అయితే మెయిన్ ఏంటంటే దాంట్లో కచడా వేస్తారనమాట. చెత్త అంటే చెత్త దాంట్లో వేస్తారు. చూడండి, ఇంకా రిపేర్ అవుతుంది క్వార్టర్స్. ఇవి బిల్డింగ్లు అయితే పడగొట్టి అయితే క్వార్టర్స్ ఏం కొట్టరు, కానీ వాళ్ళు ఇచ్చే డబ్బు సగం తినేసేసి వీళ్ళు పై పై ప్లాస్టరింగ్ అట్లా చేస్తారనమాట. ఇది చూడండి, మేమైతే ఫస్ట్ పార్క్ అని వచ్చేసేసాము. తర్వాత షాప్కి వెళ్దాంలే అని చెప్పేసి పార్కులో చూడండి పిల్లలు ఆడుకుంటా ఉన్నారు.
ఇక్కడ జమ్మూ వాళ్ళైతే ఎంత వైట్గా ఉంటారంటే చాలా వైట్గా ఉంటారనమాట. వీడు మా ఎదురు వాళ్ళ పిల్లోడు, కమల పిల్లల్లో ఒకడు అనమాట వీడు. ఇక్కడ ఆల్మోస్ట్ జమ్మూలో మొత్తం ఫుల్ వైట్ ఉంటారనమాట జమ్మూ కాశ్మీర్ వాళ్ళు. మన సైడ్ వాళ్ళు అంటే నార్మల్ అట్లా ఉంటారు, వీళ్ళు చాలా పిల్లలతో సహా పూర్ వైట్ అనమాట. పార్క్ వచ్చేసాము కదా, పార్క్ నుంచి మేము షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదండి షాప్. ఇక్కడ వెజిటేబుల్స్ దొరుకుతాయి, అలాగే గ్రోసరీ దొరికిద్ది అనమాట. ఇవి తోరి ఇక్కడైతే చాలా రేట్లు అండి, మనం ఏం కొనలేము. అక్కడ మీకు కొబ్బరికాయ కనిపించింది కదా, అదైతే 80 రూపీస్ 90 రూపీస్ అండి ఒక్కొక్క కాయ. ఇక్కడ చాలా రేట్లు అంటే చాలా రేట్లు ఇక్కడ. ఇక్కడైతే మోమోసు సమోసా అట్లాంటివి కూడా దొరుకుతాయి. మనం ఇవి ఆర్మీ తరపున అయితే ఉంటాయండి ఇవి షాప్స్. వాళ్ళకి కొంచెం రెంట్ అనేది కూడా పే చేయాల్సి వస్తుంది. రెంట్ పే చేసి ఇక్కడ ఈ షాపుల్లో సామాన్లు అట్లా పెట్టుకుంటారనమాట. ఇదైతే ఎవరైనా బర్త్డే గిఫ్ట్ షాప్స్ అనమాట. ఇక్కడ నోట్ బుక్స్ అలాగే బుక్ స్టాల్ టైప్ అనమాట, అన్నీ దొరుకుతాయి. అలాగే గిఫ్ట్స్ కూడా దొరుకుతాయి అనమాట. ఇక్కడ బర్త్డేకి మనం బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మొత్తం ఇక్కడే ఆల్మోస్ట్ ఇక్కడే దొరుకుతాయి అన్నమాట. మనకి ఏదన్నా అవైలబుల్ కావాలి అంటే మనం వాళ్ళకి చెప్పాము అనుకో, వాళ్ళు 1-2 రోజుల్లో తీసుకొచ్చి మనకి ఇస్తారనమాట. చూడండి ఇక్కడ ఆల్మోస్ట్ లిప్స్టిక్ దగ్గర నుంచి నోట్ బుక్స్ దగ్గర నుంచి ఆల్మోస్ట్ మొత్తం దొరుకుతాయి అన్నమాట. కాకపోతే కొంచెం రేట్లు అయితే ఎక్కువ బయటికి ఇక్కడికి, ఎందుకంటే వాళ్ళు రెంట్ పే చేయాలి కదా, అందుకని చెప్పేసి ఆ మనీ కూడా మా మీద వేసేస్తారు. ఇక్కడ చూడండి నోట్ బుక్స్, కలర్స్, అలాగే చార్ట్స్ అన్నీ దొరుకుతాయి. నాతో పాటు వచ్చిన ఆవిడైతే చార్ట్ పేపర్ తీసుకుంటుంది, ఎందుకంటే పిల్లలది ప్రాజెక్ట్ చేయాలి కదా. తీసుకొని నడుస్తూ ఉన్నాము చిన్నగా. చూడండి టెడ్డీ బేర్స్, కార్స్.